Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. ఇల్లు మనము మాప్ పెట్టిన తర్వాత ఆ స్టిక్ని అయితే మనము నీళ్ళల్లో అలా అలా అలిచేసి మళ్ళీ మనము పిండేసి ఆరేస్తూ ఉంటాము. అట్లా చేయడం వల్ల ఈ మాప్ స్టిక్లో చాలా ఎక్కువగా బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి ఉంటుంది, మురికి ఇట్లా అన్నీ ఉంటాయండి. దీనిని కూడా మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. దానికి ముందుగా మనము ఒక అర బకెట్ వరకు వేడి నీళ్ళు తీసుకొని ఒక స్పూన్ వంట సోడా, ఒక స్పూను వంట ఉప్పు, సాల్ట్ అండి, అలాగే వెనిగర్, దాని తర్వాత ఏమో కొంచెము నిమ్మ ఉప్పు. నిమ్మ ఉప్పు కంపల్సరీ వేసుకోవాలండి. నిమ్మ ఉప్పు లేదు అనుకుంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇందులో మనము కొద్దిగా విమ్ లిక్విడ్ కూడా వేసుకొని బాగా అయితే దీనిని అలా అలా అంటూ ఉంటే అండి ఈ స్టిక్ని మనకి ఇందులో నుంచి చాలా అంటే చాలా మురికి వస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ముందు మనము పెట్టినప్పుడు నీళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి 1 అవర్ ఇలాగే పెట్టేయాలండి. పెట్టేసుకొని దాని తర్వాత చేత్తో అట్లా వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న మురికి, బ్యాక్టీరియా ఎలాంటిదైనా సరే అండి క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ముందుకి ఇప్పటికి ఎంత క్లీన్గా కనిపిస్తూ ఉందో. మనము వీక్లీ వన్స్ అయినా ఇట్లా మాప్ స్టిక్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్లోకి కొన్ని నీళ్ళు తీసుకొని అందులోకి మీరు యూజ్ చేసే పౌడర్ ఏదైనా సరే అండి కొద్దిగా అయితే వేసుకోవాలన్నమాట. వేసేసుకొని మనము కిచెన్ క్లీనింగ్కి యూజ్ చేసే టవల్స్ ఉంటాయి కదండి, ఆ టవల్ అయినా సరే లేకపోతే పాత ఏదైనా మీరు పాత గుడ్డైనా సరే తీసుకొని ఇందులో డిప్ చేసేసి ఇప్పుడు మనము గ్యాస్ని క్లీన్ చేయడానికైతే యూజ్ చేస్తామండి. చాలామంది డైలీ ఒక్కొక్కసారి సోప్ పెట్టి లేకపోతే లిక్విడ్ వేసి అట్లా క్లీన్ చేయలేకపోతూ ఉంటారు. వర్కింగ్ ఉమెన్స్ కానీ ఏదైనా బిజీ బిజీ పనులు ఉన్నప్పుడు కానీ మనము డైలీ అట్లా చేసుకోలేము. ఇట్లా కానీ వంట అయిన వెంటనే మనం ఇట్లా తుడిచేసుకున్నాం అనుకోండి, చాలా క్లీన్గా ఉంటుందండి. ఎలాంటి జిడ్డు కానీ మరకలు కానీ కూర మరకలు కానీ ఏవైనా సరే పోతాయన్నమాట. కిచెన్ ఫ్లోరు అలాగే గ్యాస్ వెనకాలన్న టైల్సే కానీ ఏదైనా సరే నీట్గా పోతుంది ఈ పౌడర్తో. అంతేకాకుండా మంచి సువాసన భరితంగా కూడా ఉంటుందన్నమాట ఇట్లా క్లీన్ చేసుకోవడం వల్ల. అందరికీ ప్రతిరోజు క్లీన్ చేయాలంటే కుదరదు కదండి, అలాంటప్పుడు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మన గ్యాస్ స్టవ్ ఎంత క్లీన్గా ఉందో. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి మనము ఫోన్ పౌచ్ పోయినప్పుడు పడేస్తూ ఉంటామండి. హోలే పడిండొచ్చు, ఇంట్లో ఏదైనా సరే ఇబ్బంది అయ్యి అది పోయిందే అనుకోండి, అప్పుడు మనము వాటిని పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా ఇందులో వచ్చేసి సోప్ పెట్టండి. సోప్ పైన మన పాత్రలు తోమే పీచు ఉంటుంది కదండి, ఆ పీచుని ఇట్లా పెట్టేసి దీనికేమో రబ్బర్ బ్యాండ్లు వేసేయండి కింద పైన. ఇట్లా వేసుకున్న దీనిని మనము దేనికి యూజ్ చేస్తామో చూద్దాము. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే 2 రబ్బర్ బ్యాండ్స్ ఈ విధంగా అయితే వేసేసుకున్నానండి. మనము దుప్పట్లు కానీ లేకపోతే ఇట్లా మ్యాట్లైనా సరే అండి, సోపు వేసి మళ్ళీ బ్రష్ పెట్టి రుద్దుతూ ఉంటామన్నమాట. అలా చేయకుండా ఈ విధంగా చేసామనుకోండి, సోపు వేస్తూనే బ్రష్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనం 2 సార్లు చేయాల్సిన పని ఒకేసారి అయిపోతుంది. ఇక్కడ మనకి టైము సేవ్ అవుతుంది. అలాగే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా ఈజీగా పని అనేది అయిపోతుంది అనమాట. ట్రై చేసి చూడండి, మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, పల్లీలు మనము ఒక్కొక్కసారి పచ్చివే మనము వేయించుకుంటూ ఉంటామండి. అవి అంత తొందరగా అయితే వేగవన్నమాట. ఎందుకు అంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి. అట్లాంటప్పుడు మీరు శనగింజలు వేయించుకోవాలి పచ్చివే అనుకున్నప్పుడు కొంచెం అంటే కొంచెము వాటర్ చల్లి దాని తర్వాత వేయించుకోండి. తొందరగా మనకి పల్లీలు వేగిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు మనం వాటర్ వేయగానే తొందరగా వేగిపోయాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. మరొక టిప్ వచ్చేసండి, మనము వాటర్ బాటిల్ని క్లీన్ చేయడానికి ఏవేవో లిక్విడ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటి టైపే ఈ టమోటో కెచప్ని కూడా కొంచెం వేసి మన వాటర్ బాటిల్స్ని క్లీన్ చేసుకోండి. చాలా అంటే చాలా క్లీన్గా హైజీనిక్గా ఉంటాయన్నమాట. ఇలా మనము టమోటో కెచప్ వేసిన తర్వాత ఒక బ్రష్ సహాయంతో ఈ విధంగా అయితే మనము లోపల బాగా కలబెడుతూ క్లీన్ చేసుకోవాలండి. ఇందులో ఉన్నది పాచే కానీ బ్యాడ్ స్మెల్లే కానీ అన్నీ పోతాయి అన్నమాట.
ఆ విధంగా బ్రష్తో క్లీన్ చేసేసి మంచినీళ్ళతో
కడిగేసామనుకోండి, మనకి వాటర్ బాటిల్ చాలా నీట్గా అలాగే మంచి సువాసనతో అయితే ఉంటుందండి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసి, అప్పుడైనా సరేనండి మనము అన్నము కానీ కూరలు కానీ మిగిలిపోయినప్పుడు వాటిని రీహీట్ చేసుకోవడానికి మైక్రోవెన్ యూస్ చేస్తూ ఉంటామండి. అందరికీ మైక్రోవెన్ అనేది ఉండదు కదా, అలాంటప్పుడు ఇట్లా ట్రై చేయండి. ఒక బౌల్లో కింద నీళ్ళు పెట్టుకోండి. దాని తర్వాత ఆ నీళ్ళ పైన జల్లెడ పెట్టుకొని ఆ జల్లెడ పైన మనము రీకుక్ చేసుకోవాల్సి అనుకుంటున్న ఫుడ్ని అయితే పెట్టుకోండి. ఇట్లా చేయడం వల్ల మనం రీకుక్ అనేది చేసుకొని ఫుడ్ని తినచ్చు, మనకి వేడిగా కూడా బాగుంటుంది. మరొక టిప్ అండి, ఇప్పుడైతే పొద్దున్నే లేచి పాత్రలు కడగాలి అంటే చాలా చల్లగా ఉంటున్నాయండి నీళ్ళు. ఎందుకంటే క్లైమేట్ బాగా కూల్ అయిపోయింది. అలాంటప్పుడు మనము పొద్దున్నే కానీ ఈవినింగ్ కానీ పాత్రలు తోమాలి అనుకుంటున్నప్పుడు చేతులు బాగా జిల్లని ఉంటాయండి. వయసు పైబడిన వాళ్ళే కానీ కాకపోతే ఏదైనా ఆస్మా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అట్లనే నీళ్ళు టచ్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ అనేటివి ఇంకా ఎక్కువ అవుతాయండి. అలాంటప్పుడు చేతికి 2 కవర్లు ఈ విధంగా పెట్టేసి దాని తర్వాత ఆ చేతులకి ఆ కవర్లు అనేది ఊడిపోకుండా రబ్బర్ బ్యాండ్స్ వేసేసుకోండి. దాని తర్వాత ఏమో ఏదైనా సరే ఓల్డ్గా ఉన్న సాక్స్ని తీసుకొని ఈ విధంగా రెండు చేతులకి తొడిగేసుకోండి. తొడిగేసుకొని ఇప్పుడు మనము పాత్రలు కానీ క్లీన్ చేసామనుకోండి, మనకి చేతులకి తెమ్మ అనేది అస్సలు అంటుకోనే అంటుకోదండి.
మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కొంతమందికి పొద్దున్నే లేచి పాత్రలు కానీ నీళ్ళు కానీ టచ్ చేయాలి అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి కోల్డ్ అయిపోతుంది అనమాట. ఇట్లా ట్రై చేసి చూడండి, మనకి చాలా బాగుంటుంది. నేనైతే సాక్స్ తీసి మీకు చూపిస్తాను చూడండి. అస్సలు అంటే అస్సలు చేతికి తెమ్మ అనేది అంటుకోలేదండి. చాలా వెచ్చగా ఉందన్నమాట. ఇంకాను తెమ్మ అనేది కొంచెం కూడా అంటుకోలేదు రెండు చేతులకిను. ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేసి పెట్టండి.